హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ అయితే చెప్పుకోవచ్చు. ఇందులో ఏంటంటే BSNL రిలేటెడ్గా కంప్లీట్ టెలికామ్ సొల్యూషన్స్, అంటే వీటి రిలేటెడ్గా ల్యాండ్ లైన్, ఇక్కడ చూపించిన విధంగా land line, mobile, broadband, enterprise services. ఇది మేజర్గా చాలామందికి తెలిసే ఉంటుంది, ఎందుకంటే ఆల్రెడీ జియో, ఎయిర్టెల్, వోడాఫోన్ రిలేటెడ్గా అందరూ వాడుతూనే ఉంటారు. ఇప్పుడు ఏంటంటే ఇందులో మనం మేజర్గా ఇందులో చూపించిన విధంగా MPLS, MLLN, VPN sectors, ILL, ఇక్కడ FTTH ఉంది కదా, ఫైబర్ టు the home అంటారు దీన్ని. ఫైబర్ టు the home అనేది కొత్తగా ఇంప్లిమెంటేషన్ అయితే తీసుకొస్తుంది. IDCC, VSAT ఇవన్నీ ఓల్డ్వి. FTTH అనేది ఫైబర్ టు the home పేరుతో అయితే కొత్తగా తీసుకురావడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే మనకి తక్కువ కాస్ట్కి 4G 5G రిలేటెడ్గా ఫైబర్ నెట్ అయితే ఇవ్వటం జరుగుతుంది. ఈ ఫైబర్ నెట్కి రిలేటెడ్గా అయితే టీవీస్ కానీ మొబైల్ యాప్స్ కానీ అన్నీ ఒక app, BSNL self care app అనేది ఉంటే చాలు, మనకి ప్రతి ఒక్కటి కూడా మనం అందులోంచి ఆపరేట్ చేసుకోవచ్చు. ఎటువంటి సర్వీస్ అయినా ఎవరైనా BSNL customers ఉంటే కనుక, సిమ్స్ తీసుకున్న కస్టమర్స్ ఎవరైనా ఉంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి BSNL self care app download చేసుకోండి. పోర్టింగ్ చేసుకున్న వాళ్ళు రీసెంట్గా ఎవరైతే ఇతర నెట్వర్క్స్ నుంచి పోర్టింగ్ అయి ఉన్న వాళ్ళైతే మాత్రం ఒక 10 డేస్ 15 డేస్ వరకు ఓపెన్ అవ్వదు. పోర్టింగ్ గత నెట్వర్క్లో చూపించడం వల్ల అది కొంచెం టైం పడుతుంది. యాప్లో మొబైల్ నెంబర్ ద్వారానే లాగిన్ అవ్వాలి. Already new users, swap users అయితే ఓపెన్ అయిపోవచ్చు. మొబైల్ నెంబర్ని యూటిలైజ్ చేసి BSNL self care app లాగిన్లో mobile number utilise చేయగానే OTP ద్వారా త్రూ వాళ్ళ తర్వాత అందులో తంబు పెట్టుకోవచ్చు, పిన్ పెట్టుకోవచ్చు, ఏదైనా మనం యాడ్ చేసుకోవచ్చు. BSNL self care app ద్వారా రీఛార్జెస్ కానీ బిల్ పేమెంట్స్, UPI కూడా యాడ్ చేసుకోవచ్చు. సేమ్ యాజ్ మనకి Amazon pay, Google pay, PhonePe ఏ విధంగా వాడతామో అదే విధంగా వాడుకోవచ్చు. మళ్ళీ 2% అడిషనల్ డిస్కౌంట్ కూడా BSNL mobile app ద్వారా వస్తుంది. సపోజ్ 100 రూపాయలకి 2 రూపాయలు తగ్గుతుంది అనమాట. 2% అడిషనల్ డిస్కౌంట్ కూడా ఇవ్వటం జరుగుతుంది. సో మనం క్రెడ్ యాప్ నుంచి చేసినా ఏది చేసినా మనకు వచ్చేది 1 రూపీ 2 రూపీస్ ఎట్ ప్రజెంట్ now అయితే. కొత్తగా యూజ్ చేసినప్పుడు మాత్రమే ఎక్కువ ఎక్కువ అమౌంట్లు అయితే రావడం జరిగింది. సో BSNL app ద్వారా అడిషనల్గా మనం రీఛార్జ్ చేసుకుని 299 అబోవ్ BSNL self app ద్వారా చేసుకునేటప్పుడు 299 రూపాయలు ఆ పైన రీఛార్జ్ చేసుకున్న వాళ్ళకి 2% అయితే డిస్కౌంట్ మీద డైరెక్ట్గా ఫ్లాట్ డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. రీఛార్జ్ అమౌంట్, STV amount ఏదైతే ఉంటుందో ఆ అమౌంట్లోంచి ఆటోమేటిక్గా డెబిట్ అయిపోయి రిమైనింగ్ అమౌంట్ మనం పేమెంట్ చేసుకోవచ్చు through credit card, debit card, net banking, UPI, దేని ద్వారా అయినా సరే మనం పేమెంట్ జరగడానికి ఆస్కారం ఉంది. ఈరోజు మెయిన్గా ఏంటంటే FTTH ఫైబర్ టు the home అనే దాని మీద కొంచెం తెలుసుకుందాం మనం. ఎందుకంటే ఇది ఫ్యూచర్లో మనకి గనక క్లిక్ అయితే, అంటే 1 ఇయర్ 2 ఇయర్స్ పట్టచ్చు, కానీ క్లిక్ అయితే మాత్రం మనకి చాలా తక్కువ రేట్స్కే, అంటే ఫైబర్ నెట్ అనేది చాలా తక్కువ రేట్స్కే 4G 5G ఇప్పుడు ఆల్రెడీ జియో రిలేటెడ్గా మంత్లీ వచ్చి 500 రూపీస్ వరకు అయితే పే చేయడం జరుగుతుంది, 470 to 500. So అది అనేది మనకి 399 350 రూపీస్కే BSNL providers నుంచి రావడం జరుగుతుంది. ఎందుకంటే మనం సహజంగా మిడిల్ పీపుల్ కానీ ఎక్కువగా IT people కాకుండా రిమైనింగ్ పీపుల్స్ ఎవరైతే ఇళ్ల దగ్గర నెట్ పెట్టించుకున్న వాళ్ళకి ఈ ఫెసిలిటీ చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే 100 రూపీస్ తగ్గినట్టు ఉంటుంది, రీజనబుల్ ప్రైస్లో మనకి కావలసిన విధంగా కూడా మనం వాడుకోవటం జరుగుతుంది. సో వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మనం గత 3 నెలల నుంచి గమనిస్తే గనక టెలికాం ఇండస్ట్రీలో మాత్రం BSNL అనేది చాలా ఫాస్ట్గా గ్రో అవుతోంది. ఎందుకంటే రీసెంట్గా ఈ రోజున జూలై మంత్కి సంబంధించి ఎయిర్టెల్, జియో, వోడాఫోన్ ఐడియా రిలేటెడ్స్ అయితే సబ్స్క్రైబర్స్ తగ్గిపోవడం జరిగింది. మనకి జూలై మంత్లోనే ఈ ట్రాయ్ రిలేటెడ్గా కానీ, అదేవిధంగా 4G రిలేటెడ్గా అప్డేట్స్ రావటం, 4G sims release అవటం BSNL రిలేటెడ్గా జరిగింది. ఓన్లీ ఒక్క జియో నుంచే 7.58 lakhs subscribers అనేది వెళ్ళిపోవటం జరిగింది అదర్ నెట్వర్క్స్లోకి. అందులో BSNLకి మేజర్ కాంట్రిబ్యూషన్ అయితే ఉంది. దానికి మించి ఎయిర్టెల్ నుంచి కూడా సబ్స్క్రైబర్స్ మూవ్ అవటం జరిగింది, సేమ్ యాజ్ వోడాఫోన్తో కలిపి. సో BSNLకి జూలై నుంచి అయితే మంచి మెరుగైతే కనబడుతోంది. సో ఈ మెరుగైన సేవలను అందించడం కోసం కస్టమర్కి టెక్నాలజీని కూడా అందిపుచ్చుకోవటంలో ముందుంటోంది. సుదూర ప్రాంతాల వినియోగదారులకు కూడా హోమ్ ఫైబర్ ద్వారా, ఇప్పుడు చెప్పిన మనం FTTH అన్నాం కదా, ఫైబర్ టు the home అంటారు దాన్ని. హోమ్ ఫైబర్ ద్వారా హై స్పీడ్ ఇంటర్నెట్ అందించేందుకు కూడా కృషి చేస్తుంది. ప్రజెంట్ అయితే మనకి మధ్యప్రదేశ్లో అయితే ట్రయల్ రన్ ఇవ్వటం కూడా జరిగింది. ఆ ట్రయల్ రన్లో కూడా సక్సెస్ఫుల్గా 5G to 4G రెండు చెకింగ్స్ అయితే కంప్లీట్ అయినట్టుగా కూడా జ్యోతిరాదిత్య సింధియా గారు తెలియజేయటం కూడా జరిగింది. ప్రధానంగా గమనిస్తే మనకి ఇక్కడ private telecom providers Reliance Jio కానీ, భారతీ ఎయిర్టెల్ కానీ, వొడాఫోన్ ఐడియా లాంటివి బాగా పోటీ ఇవ్వనున్నాయి. ఈ టెలికాం సంస్థలకు కూడా గట్టి పోటీ BSNL ఇప్పుడు ఇవ్వటానికి మంచి ప్రయత్నం అయితే చేస్తోంది. ఫైబర్ వినియోగదారులకు హై స్పీడ్ ఇంటర్నెట్ కూడా అందిస్తున్నాయి. ఈ టెలికాం ప్రొవైడర్లకు పోటీగా BSNL కొత్త టెక్నాలజీని అయితే తీసుకొచ్చింది. దీని నేమ్ కూడా సర్వత్రా టెక్నాలజీస్ పేరిట మరో టెలికాం రంగంలో మరో విప్లవం తీసుకురావడానికైతే ప్రయత్నాలు చేస్తోందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే సర్వత్రా టెలికాం అని టెక్నాలజీస్ అని సర్వత్రా టెక్నాలజీస్ అనే నేమ్ అయితే దీనికి మెన్షన్ చేయడం జరిగింది. ఆల్రెడీ మధ్యప్రదేశ్ రిలేటెడ్గా అయితే ట్రయల్ రన్స్ అయితే కంప్లీట్ చేసుకోవడం కూడా జరిగింది. సో ఎవరికైతే ఇది ఫ్యూచర్లో అందుబాటులోకి వస్తుందో ఫైబర్ విభాగంలో ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా తక్కువ ప్రైస్కి 4G 5G fibre net సేవలు కూడా ఇవి పూర్తి స్థాయిలో అందుబాటులోకి రావటానికి ఆస్కారం ఉంది. దానికి సంబంధించిన ప్రయత్నాలు కూడా మొదలవటం జరుగుతుంది. ఇది 1 or 2 ఇయర్స్లో అయితే ఈ ఫైబర్ టు the home అనేది మన ముందుకు వస్తుంది. FTTH అంటారు దీన్ని. సో దీనివల్ల చాలా మందికి లబ్ధి చేకూరుతుంది. మనీ పరంగా, టైం పరంగా, నెట్ పరంగా అన్ని రకాలుగా కూడా ఖచ్చితంగా మాత్రం లబ్ధి చేకూరే టెక్నాలజీ. ఈ కొత్త టెక్నాలజీని అందుబాటులోకి తెస్తూ BSNL సర్వత్రా అనే టెక్నాలజీని తీసుకురానుంది. రిలయన్స్ జియో, భారతీ ఎయిర్టెల్ వంటి ప్రధాన ప్రైవేట్ టెలికాం ప్రొవైడర్లు ఇప్పటికే తమ టెలికాం ఫైబర్ వినియోగదారులకు హై స్పీడ్ ఇంటర్నెట్ను అందిస్తున్నాయి. ఏదైతే ప్రజెంట్ ఆల్రెడీ ఉన్న వాళ్ళకి ఇది అవగాహన ఉంటుంది, లేని వాళ్ళకైతే ఈ జియో ఫైబర్స్ కానీ అలాగే ఎయిర్టెల్ ఫైబర్స్ కానీ వాళ్ళకి అవగాహన ఉంటుంది. వాటి రిలేటెడ్గా వాడే వాళ్ళకి అవి ఎంత స్పీడ్లో అయితే వాళ్ళు ఉపయోగిస్తున్నారు అనేది ఈజీగా తెలిసిపోతుంది కస్టమర్స్కి. తెలియని వాళ్ళకి మాత్రం ఫ్యూచర్లో ఇది ఎప్పుడైతే అందుబాటులోకి వస్తుందో వాళ్ళకి యూటిలైజేషన్ ఎక్కువగా ఉంటుందనేది చెప్పుకోవచ్చు. ఈ టెలికాం ప్రొవైడర్లకు పోటీగా కూడా BSNL ఇప్పుడు సర్వత్రా టెక్నాలజీ అనేది తీసుకొస్తుంది. ఇది టెక్ నిపుణులు ఇది ఒక మంచి ప్రైవేట్ సంస్థలకు పోటీనిస్తుందని మాత్రం వాళ్ళు ఖచ్చితంగా నమ్ముతున్నారు. కస్టమర్లు కొత్త టెక్నాలజీకి దూరంగా ఉన్నప్పటికీ BSNL రిలేటెడ్గా హోమ్ ఫైబర్ కనెక్షన్ల ద్వారా ఈ హై స్పీడ్ ఇంటర్నెట్ ప్రయోజనాలను పొందేలా చేస్తుందని ఖచ్చితంగా BSNL భావిస్తోంది. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఈ ప్రాజెక్ట్ ఇప్పటికే ట్రయల్ రన్స్ దశ కూడా పూర్తి చేసుకోవడం కంప్లీట్ అయింది. త్వరలో కేరళ సహా వివిధ ప్రాంతాల్లో ఈ కొత్త టెక్నాలజీ సేవలను అందుబాటులోకి రానున్నట్టు కూడా తెలియచేయడం జరుగుతుంది. భారతదేశంలో మారుమూల గ్రామాలకు సైతం హై స్పీడ్ ఇంటర్నెట్ సదుపాయాన్ని విస్తరించడమే ఈ BSNL యొక్క సర్వత్రా టెక్నాలజీ ముఖ్య ఉద్దేశం. ఎక్కడైతే మారుమూల గ్రామాలు ఉంటాయో రూరల్ ఏరియాస్ ఎక్కువగా టార్గెట్ చేస్తుంది. ఇప్పటికైనా గమనించండి, మనం రూరల్ ఏరియాకి వెళ్ళినప్పుడు BSNL మంచి సిగ్నల్ అయితే ఉంటుంది. మీరు ఉదాహరణకు గమనించుకుంటే మీరు అరకు అటువైపు వెళ్ళినప్పుడు ఎవరైనా విహారయాత్రలకు ఇటు నుంచి సిటీస్ నుంచి వెళ్ళిన వాళ్ళు ఉంటే అక్కడ ఎయిర్టెల్, జియో వీటికన్నా కూడా BSNL మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇస్తుంది. కొండలు, కోనలు, లోయల్లో గమనించినప్పుడు BSNL ఎక్కడ మనకి నెట్వర్క్ రిలేటెడ్గా ప్రాబ్లం రాదు. అంటే రూరల్ ఏరియాలో గట్టి బందోబస్తు BSNL రిలేటెడ్గా ఆల్రెడీ పాతుకుపోయింది. ఎందుకంటే PSUs కదా, ఇవన్నీ గవర్నమెంట్ కంపెనీస్. సో ఇవి ఎక్కడ ఉన్నా కూడా వాటి రిలేటెడ్గా అయితే స్టాండర్డ్గా వాటిని మెయింటైన్ చేయడం జరుగుతుంది. సో రీసెంట్గా సెప్టెంబర్ 11th అయితే ఒక సెమినార్ను కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. Land capitalization through PPP mode and renewable energy featuring leaders from, ఇక్కడ స్టాక్స్ చూడండి, NBCC, హుడ్కో, RLDA, NTPC. NTPC వచ్చేసరికి energy related, RLDA, హుడ్కో, NBCC infra stocks and energy both రెండు ఉంటాయి. అండ్ ఇవి కాకుండా other companies more than 263 builders, వీళ్ళు infrastructure related developers and renewable energy companies joined the seminar online also, paving way of the sustainable future. వీటి రిలేటెడ్గా BSNL రిలేటెడ్గా వీళ్ళు కండక్ట్ చేసిన దాంట్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ రిలేటెడ్ కంపెనీస్ అయినా స్టాక్ మార్కెట్ రిలేటెడ్ కూడా ఇవి ఆల్రెడీ మంచి మంచి ప్రైజింగ్స్లో అయితే ఉన్నాయి. మంచి ఆర్డర్ బుక్ని అయితే మెయింటైన్ చేస్తున్నాయి కదా ఎన్బిసిసి, ఉడ్కో, ఆర్ఎల్డిఏ సంబంధించి. వీటి రిలేటెడ్గా కూడా సెమినార్ అయితే BSNL రిలేటెడ్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అలాగే బిల్డర్స్, డెవలప్మెంటర్స్ రిలేటెడ్గా, రెన్యూబుల్ ఎనర్జీ రిలేటెడ్గా కూడా అప్డేట్ అయితే సెమినార్ రిలేటెడ్గా కండక్ట్ చేయడం కూడా జరిగింది. మేజర్గా మనం ఇక్కడ గమనిస్తే ఇప్పుడు FTTH fibre to the home, ఈ BSNL సర్వత్రా టెక్నాలజీ అనేది ఎలా వస్తుంది, ఏ విధంగా పనిచేస్తుంది? ఇది ఇప్పటికే ఇల్లు, ఆఫీసుల్లో FTTH connection కలిగి ఉన్న వినియోగదారులకు ఇతర ప్రదేశాల నుంచి ఇంటర్నెట్ యాక్సెస్ కూడా అనుమతిస్తుంది. అది గొప్ప విషయం. ఈ ఫీచర్ను వినియోగించుకోవాలంటే, ఇతర ప్రదేశాల నుంచి కూడా మనం వినియోగించుకోవాలంటే తప్పనిసరిగా సర్వత్రా పథకం కింద నమోదు చేసుకోవాలి. ఇది గుర్తుంచుకోండి. అంటే ఇక్కడ మనం ఆఫీస్లో కానీ ఇంట్లో కానీ ఈ కనెక్షన్ టెక్నాలజీ అనేది కలిగి ఉంటే ఖచ్చితంగా సర్వత్రా టెక్నాలజీ అంటే ఈ పథకం కింద అయితే నమోదు చేసుకొని ఉంటే కనుక మనం ఇతర ప్రదేశాల నుంచి కూడా ఇంటర్నెట్ యాక్సెస్ చేసుకునే అనుమతిస్తుంది. ఇది చాలా గొప్ప విషయం. మన ఇళ్లలో ఫైబర్ నెట్లో ఉన్న వాళ్ళకి ఇది ఎక్కడ యూటిలైజ్ చేసుకోవడానికి ఉండదు, మనం ఇంట్లోనే యూజ్ చేసుకునే విధం ఉంటుంది. కానీ ఇక్కడ మనం వీళ్ళు ఇచ్చే సర్వత్రా పథకం ఎలా ఉంది, ఆఫీసులు ఇంట్లో కలిగి ఉంటే మాత్రం కనెక్షన్స్ వాళ్ళు ఇతర ప్రదేశాల నుంచి కూడా ఇంటర్నెట్ యాక్సెస్ని అనుమతి ఇచ్చేటట్టుగా మాత్రం ఈ సర్వత్రా టెక్నాలజీ ఉపయోగిస్తుంది. సర్వత్రా ఆ పేరులోనే ఉంది, మొత్తం ఎక్కడైనా అని. సో సర్వత్రా పోర్టల్ వర్చువల్ టవర్ లాగా పనిచేస్తుంది. ఎక్కడికి వెళ్ళినా వర్చువల్ టవర్ లాగా పనిచేస్తుంది. కనెక్టివిటీకి కూడా భరోసా కల్పిస్తుందని క్లియర్ చేయడం జరుగుతుంది. సో వీటి గురించి మనకి త్వరలో మరిన్ని అప్డేట్స్ అయితే వస్తాయి. మరిన్ని అప్డేట్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మరొక వీడియోలో ఈ వివరాలన్నీ మళ్ళీ ఎలా పనిచేస్తుంది, ఏ విధంగా వస్తుంది ఖచ్చితంగా ఉంటుంది. మామూలుగా మనకున్న ఫైబర్ నెట్లు గమనించండి, జియో కానీ ఎయిర్టెల్ కానీ మన ఇళ్లలో ఉన్నవి మన ఇల్లు దాటి బయటికి వెళ్ళిన తర్వాత కనీసం కొంత దూరం వెళ్ళగానే మనకి కనెక్షన్ ప్రాబ్లం, కనెక్టివిటీ అనేది ఉండదు. అంటే మనకి ఆఫీస్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మన ఇంట్లో ఉన్నది పనిచేయటం జరగదు. సో కానీ ఇక్కడ సర్వత్రా టెక్నాలజీస్ ఏం చెప్తున్నారంటే ఫైబర్ టు the హోమ్ది. సో వీళ్ళు ఈ రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఈ పథకంలో మనం ఇతర ప్రదేశాల్లో ఉన్నా కూడా నెట్వర్క్ని యూజ్ చేసుకోవచ్చు అనేది తెలుపుతున్నారు. ఇది ఏ విధంగా యూజ్ చేసుకుంటారు అనేది ఫ్యూచర్లో అప్డేట్స్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా మరొక వీడియోలో అయితే నేను చేయటం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు కనుక మీకు ఏ క్షణంలో ఉపయోగపడినా సరే ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా BSNL 4G సేవలు కూడా త్వరలోనే వస్తాయని ఎప్పటి నుంచో ఆగస్టు, సెప్టెంబర్, అలాగే ఇప్పుడు అక్టోబర్ అంటున్నారు. తీరా చూస్తే మార్చి ఎండింగ్ లోపు 4G సేవలు అనేది అందుబాటులోకి రావచ్చు అనేది క్లియర్ కట్గా మెన్షన్ చేస్తున్నారు. కానీ అక్టోబర్లోనే వస్తాయి మనకి 4G సేవలు అనేది చెప్తున్నారు. అదేవిధంగా మనం ఆఫర్లను గమనించినా కూడా మంచి మంచి ఆఫర్లు అయితే BSNL నుంచి ఉన్నాయి. మీరు గమనించుకోండి, మీరు జియో, ఎయిర్టెల్ ఏది వాడినా కూడా 2399 ప్లాన్కి అయితే 790 GB data అయితే వస్తుంది BSNL. అంటే ఎవ్రీడే 2 GB data వస్తుంది. 395 డేస్ దీనికి వ్యాలిడిటీ, నియర్లీ 5 డేస్ తక్కువ, 400 డేస్ అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్ ఉంటాయి. 2 GB per day ఉంటుంది, 100 SMS per day అయితే వస్తుంది. సో వీటి రిలేటెడ్గా ఈ రీఛార్జ్ రిలేటెడ్ కూడా మనకి BSNL self care app ఉంటే చాలు. ఇలా రకరకాల ప్లాన్స్ అయితే అందుబాటులో. ఎందుకంటే వన్స్ రేపు 4G 5G launch అయిన తర్వాత మాత్రం ఈ రీఛార్జ్ ప్లాన్స్ అందుబాటులో ఉంటాయని ఖచ్చితంగా చెప్పలేము. ఎందుకంటే వాళ్ళు పెట్టుబడి పెట్టి మన కస్టమర్స్కి, పీపుల్స్ కోసం, మన ఇండియన్ పీపుల్స్ కోసం ఇవన్నీ అందుబాటులోకి తెస్తున్నారు. ఆల్రెడీ 25,000 టవర్స్ అయితే కంప్లీట్ చేయడం కూడా జరిగిందని అనౌన్స్ చేశారు 4G 5G services రిలేటెడ్గా. సో ఈ ఇన్వెస్ట్మెంట్ పెట్టుబడికి సంబంధం రాబడి రావాలన్నా ఈ ప్రైజ్ యాక్షన్స్లో అయితే వాళ్ళకి సరిపోదు. కాబట్టి ఫ్యూచర్లో ఎయిర్టెల్, జియో, వొడాఫోన్ రేంజ్లోనే ఈ 4G 5G అందుబాటులోకి వచ్చిన తర్వాత 6 మంత్స్కి కానీ 1 ఇయర్ తర్వాత అయినా సరే ప్రైజెస్ ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళకి తగ్గట్టుగా ప్రాఫిటబిలిటీలో ఉండటానికి పెంచడం జరుగుతుంది. సో ఎవరైతే ఆల్రెడీ 4G 5G సేవల్లో ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా అయితే ఈ రీఛార్జ్ ప్లాన్స్ని డైరెక్ట్గా చేసుకోవచ్చు. వాటికి అలవాటు పడి మనం సిటీస్లోకి వెళ్ళామంటే ఆల్రెడీ కొన్ని చోట్ల 4G సేవలు అయితే ఉన్నాయి. ఆల్రెడీ 4G అని వచ్చి చాలా స్పీడ్గా అయితే నెట్ అయితే స్పీడ్గానే ఉంది. ఇందులో కూడా next level convenience at your finger tips, download the BSNL self care app. Me play స్టోర్లోంచి ఖచ్చితంగా BSNL self care యాప్ని మాత్రం డౌన్లోడ్ చేసుకొని మీ మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అవ్వచ్చు. And stay connected effortlessly for all fixed line and mobile services. ఏదైనా సరే దాంట్లో సంబంధించిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మనకు ఉపయోగపడుతుంది. ఏ రీఛార్జీలు కావాలన్నా కూడా మనం అందులోంచి ఖచ్చితంగా చేసుకోవచ్చు. సో ఈ ఇమేజ్లో కూడా 2399 ప్లాన్కి 490 డేస్, ఇందాక 395 డేస్ అనేది వ్యాలిడిటీ అని చెప్పాం కదా. అన్లిమిటెడ్ వాయిస్తో పాటు data with speed reduced 40 kbps per day 2 GB వాడిన తర్వాత ఇది యాక్చువల్గా అన్ని చోట్ల ఉండేది. Free apps valid 395 days, get amazing free apps వచ్చేసరికి జింగ్ మ్యూజిక్ అండ్ వీడియోస్, అలాగే gaming apps, Astrol, హ్యాడ్రీ గేమ్స్, ఛాలెంజర్, ఎర్నియా గేమ్స్, అంటే ఎక్కువగా గేమ్స్ రిలేటెడ్గా కూడా ఉన్నాయి. BSNL tunes ఉంది, అలాగే WOW entertainments ఉంది. వీటి రిలేటెడ్గా కూడా ఇవన్నీ ప్రొవైడ్ చేస్తారనేది ఇందులో మెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ 3 మంత్స్ ప్లాన్స్ ఎక్కువగా మనం చేస్తూ ఉంటాం. జియో రిలేటెడ్, ఎయిర్టెల్ రిలేటెడ్గా చూసుకున్నా కూడా నియర్లీ 750, 800 నియర్లీ అయితే ఉంటుంది. పర్ డే 2 GB కానీ 1.5 GB కానీ 884 డేస్ వ్యాలిడిటీతో అయితే ప్రతి ఒక్కళ్ళకి అందుబాటులో ఉంది. కానీ ఈ BSNLకి వచ్చేసరికి 3 GB per day, validity వచ్చేసరికి 84 days per day, 3 GB data, 100 SMS, unlimited local and voice, అలాగే జింగ్ మ్యూజిక్ కానీ, అలాగే రింగ్ టోన్స్ కానీ, మిగతా రిమైనింగ్ యాప్స్ కానీ ఫ్రీగా అందించడం జరుగుతుంది. Recharge with BSNL self care app చెప్పాను కదా, BSNL self care app నుంచి మీరు 599 రూపీస్ రీఛార్జ్ చేస్తే 2% డిస్కౌంట్, ఫ్లాట్ డిస్కౌంట్ అయితే రావటం జరుగుతుంది. ఈ ఫ్లాట్ డిస్కౌంట్ 299 అబోవ్ ఉన్న రీఛార్జీలపై అప్లికబుల్ అవుతుంది. కాబట్టి మీరు 599 రీఛార్జ్కి ఆటోమేటిక్గా 2% డిస్కౌంట్తో అయితే మీరు ఈ రీఛార్జ్ని పొందొచ్చు. గెట్ అడిషనల్గా డేటా కూడా 3 GB data అడిషనల్గా అయితే ఇవ్వటం జరుగుతుంది. సో మీకు ఇది 84 డేస్ వ్యాలిడిటీ ఉన్న వోచర్ జస్ట్ 599కే వచ్చేస్తుంది. ఇందులో వచ్చేసరికి రేపు 4G కనుక ఓవరాల్ త్రూగా వచ్చినప్పుడు మీకు కూడా చాలా ఉపయోగపడుతుంది. దీని రిలేటెడ్గా 300 రూపీస్ వేరియేషన్లో కూడా మనకి కలిసి వస్తుంది అనమాట ఇతర నెట్వర్క్స్తో పోల్చుకుంటే. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు కనుక మీకు ఉపయోగపడినా నచ్చినట్లయినా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.